గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ఊహించని విధంగా వైసీపీ ఓటమి పాలయ్యింది. చాలా తక్కువ ఓట్లు, సీట్లు వచ్చాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సిద్ధం పేరుతో సభలు నిర్వహించారు. ఎన్నో విషయాల గురించి ఈ సభలో చర్చించారు. నాటి ప్రతిపక్షాలపై ఓ రేంజ్లో దుమ్మెత్తిపోశారు. కానీ ఏ ఒక్కటి కూడా ఫలించలేదు. ఫలితాలు వచ్చిన తర్వాత అక్కా చెల్లెళ్ల ఓట్లు ఏమయ్యాయో తెలియట్లేదు అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలని కైవసం చేసుకున్న వైసీపీ ఈసారి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అవ్వడం చర్చనీయాంశంగా మారింది. అసలు అలా అవ్వడానికి కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఐదు అంశాలే జగన్ను ఓడించేందుకు తనకు తాను తెచ్చుకున్నవని ఖచ్చితంగా చెప్పాల్సిందే. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుద్యోగం పెరిగింది. ఉన్నవారికి జీతాలు పెంచుతామని చెప్పి మాట మీద నిలబడలేకపోయారు. దాంతో చాలా మంది ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులకు ఏపీలో ఉద్యోగం దొరికే పరిస్థితిని కల్పించలేకపోయారు. ఇదే యువతను దూరం చేసిందన్న వాదనలు ఉన్నాయి. ఇక పాలనలో జగన్ ఫెయిల్ అయ్యారు. ప్రత్యేకించి ఉద్యోగ ఉపాధ్యాయులతో మమేకం కాలేకపోయారు. కోవిడ్ సమయంలో ప్రపంచమంతా ఆగిపోయింది. స్కూల్స్, కాలేజీలు నడవలేదు. ఆన్లైన్లోనే క్లాసులు నిర్వహించారు. అలాంటి పరిస్థితిలో కోవిడ్ స్కూల్స్ నిర్వహించాలి అని జగన్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా బయోమెట్రీ రూపంలో స్కూల్కి వచ్చే టీచర్ల అటెండెన్స్ కూడా తీసుకుంది. దాంతో గవర్నమెంట్ టీచర్స్ వైసీపీ ప్రభుత్వానికి దూరమయ్యారు. నిరసన వ్యక్తం చేసిన వారిపై కొరడా ఝుళిపించారు. వారి ప్రయత్నాన్ని పోలీసులతో బలవంతంగా అణగదొక్కారు. ఇక మూడో అంశం రాజధాని అమరావతి. విభజన తొలి ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఎన్నికైన సమయంలో ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతిని తీసుకురావాలని అన్ని ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు. అందుకు తాను కూడా రెడీ అంటూ జగన్ నాడు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దాంతో అమరావతికి భూములిచ్చిన రైతులు ఈ విషయం మీద వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వైసీపీ మేనిఫెస్టో కూడా ప్రజలను ఆకర్షించలేకపోయింది. పెద్దగా మార్పులు లేకపోవడంతో అపోజిషన్ పార్టీలకు బాగానే కలిసొచ్చింది. కూటమి పార్టీలు ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలను ఆకర్షించిందని గెలిచిన తీరుతో తెలుస్తోంది.
నూట అరవై నాలుగు సీట్లను కూటమి కైవసం చేసుకున్నారు. ఓట్లు కూడా భారీగానే అందుకున్నారు. అంతేనా, కొన్ని చోట్ల రికార్డులు నెలకొల్పారు. చివరి అంశంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై వ్యక్తిగత కక్ష కూడా జగన్ ఓటమికి కారణమైంది. అధికారం చేపట్టిన తొలి రోజు నుంచే టీడీపీ సానుభూతి పరులపై దాడులు, కేసులతో ఇబ్బందులకు గురిచేశారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడుని జైల్లో పెట్టారు. పనిగట్టుకుని కక్ష సాధించడంతో తీవ్ర వ్యతిరేకతకు దారితీసింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేయడం అనేది కూడా టీడీపీకి బలంగా మారింది. ఒక దశలో చంద్రబాబుపై పెంచుకున్న కక్ష వైసీపీ శ్రేణులు సైతం కంటతడి పెట్టించింది. జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓట్లు తగ్గడానికి కారణాల్లో ఇవన్నీ ఒకటిగా మారాయి. అందుకే మళ్లీ ప్రజలు జగన్ను కోరుకోలేదు. ప్రత్యేకించి IT రంగంపై పెద్దగా దృష్టి పెట్టలేకపోయారు. అభివృద్ధి అటకెక్కింది. కక్షలు, కొట్లాటలు, కేసులతోనే వైసీపీ ప్రభుత్వం కాలం వెళ్లబుచ్చింది. ప్రజా పాలనకు తిలోదకాలు ఇవ్వడంతో ప్రజలు జగన్ అండ్ టీంను వద్దనుకున్నారు. కూటమికి అవకాశం అందించారు.